నమస్తే, welcome to YNC news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం ఎగువన కురిసిన భారీ వర్షాలకు దిగువన గోదావరి ఉధృతి పెరిగే అవకాశం ఉందని ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో లోతట్టు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి తాగునీరు, ఆహార పదార్థాలు అంటూ వ్యాధులు ప్రబలకుండా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరుతున్న ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయెల్తో మా ప్రతినిధి Srinivas face to face.
Welcome to YNC. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు దిగువ ప్రాంతాల్లో వరద పోటెత్తే ప్రమాదం ఉండడంతో వాటికి తగిన సూచనలు ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయెల్ గారు మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రస్తుతం వరద పరిస్థితి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు మీరు ఏ విధంగా సూచనలు ఇస్తారు?
ప్రస్తుతం వాతావరణం బట్టి దేశవ్యాప్తంగా కురుస్తున్నటువంటి అత్యధిక వర్షాలు కురుస్తున్న సందర్భంలో మన ప్రాంతమైనటువంటి నదీ తీర ప్రాంతమైనటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ ఎక్కువగా ఈ వచ్చే 2 రోజుల్లో వరద ఉధృతంగా ప్రవహించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలియపరుస్తున్నారు. దీనికి ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాము. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉదాహరణగా బుడమేరు వరద ఉధృతికి విజయవాడ అల్లకల్లోలమైన పరిస్థితి. మరి ఆ రోజు కనుక ప్రభుత్వం అప్రమత్తంగా ఉండి ముందుగా ప్రజలందరినీ కూడా ఎలక్ట్ చేసి ఉంటే కనుక ఇంత తీవ్రమైనటువంటి నష్టం జరగకపోయి ఉండొచ్చు. సుమారు ప్రత్యక్షంగా 52 మంది చనిపోయారని చెప్తున్నారు. అంతకంటే ఎక్కువే విజయవాడ ప్రాంతంలో మనుషులు చనిపోయిన పరిస్థితి. ఈ పరిస్థితులు బట్టి మనకి రేపు జరిగే ఈ వరద ఉధృతికి ఇప్పటికే ప్రభుత్వం భద్రాచలం నుంచి 10 లక్షల క్యూసెక్కుల నీరుని విడుదల చేసే ప్రమాదం ఏర్పడుతుంది. ఆ నీటి ఉధృతికి ఆ వరద బారి నుంచి వచ్చినటువంటి వర్షానికి పల్ల ప్రాంతమైనటువంటి మన యొక్క నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాలన్నీ కూడా మునిగిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. దీని మీద ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలి. ప్రతి ఉద్యోగస్తుని ఎలక్ట్ చేయాలి. ఆ యొక్క నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలి. వాళ్ళకి కావాల్సినటువంటి పునరావాస కేంద్రాలని మరి నిర్మాణం చేయాలి. వాళ్ళని అవసరమైతే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎక్కడ ప్రమాదం జరిగినా ప్రాణ నష్టం జరగకుండా, లేదంటే ఆస్తి నష్టం జరగకుండా, లేదంటే పశువులు కానీ లేదంటే మిగతా ప్రాణాలు నష్టం జరగకుండా వాళ్ళందరినీ కూడా సురక్షితమైన ప్రాంతాలు తరలించడానికి ప్రభుత్వం అలర్ట్గా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎక్కడా కూడా అశ్రద్ధ వహించొద్దని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.
రానున్న 72 గంటల్లో వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అలాగే అధికార యంత్రాంగం కూడా సన్నద్ధాలు చేస్తున్నారు. దీనికి నాటు పడవల ద్వారా లంకల గ్రామాల్లో ఉన్న ప్రజలను తరలించే సమయంలో లైఫ్ జాకెట్లు లేకుండా తరలిస్తున్నారనే ఒకటి ఉంది. దాని మీద మీ
మొన్న రీసెంట్లీ వచ్చినటువంటి వరద గంటి పెదపూడిలో ఒక యువకుడు మరి లైఫ్ జాకెట్ లేకుండా అక్కడ విపరీతమైనటువంటి సుడిగుండాలనేటువంటి ప్రదేశంలో మరి అక్కడ నుంచి వాటర్ ప్యాకెట్లు తరలించడం కానీ ఆహార ప్యాకెట్లు తరలించడం కానీ జరిగింది. ఆ సమయంలో 6 వ్యక్తులు గల్లంత అవటం, అందులో అదృష్టం కొలిది 5 వ్యక్తులు సురక్షితంగా బయటపడటం, దురదృష్టం కొలిది ఒక వ్యక్తి, ఒక యువకుడు పాపం నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. మరి అటువంటి పరిస్థితి మరలా పునరావృతం కాకుండా ఖచ్చితంగా ఎఫ్డిఆర్ టీములు కానీ ఎన్టీఆర్ఎఫ్ టీములు కానీ ఖచ్చితంగా ఎక్కడెక్కడికి నియమించాలి. ప్రభుత్వం ఆర్డీఓలు కానీ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓలు కానీ ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించొద్దు. ప్రజల ప్రాణాలే చాలా ముఖ్యం కాబట్టి మీరు ఎలర్ట్గా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
వరద బాధితులకు సంబంధించి పునరావాస కేంద్రాల్లో పూర్తి స్థాయిలో ఆహార పదార్థాలు కానీ తాగునీరు కానీ ఎటు ఏర్పాటు చేసేందుకు అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారో వాటిపై ఏమన్నా మీరు?
గతంలో వరద వచ్చిన పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఎవ్వరికీ కూడా ఆహార పొట్లాలు కానీ లేదంటే మంచినీరు కానీ పాలు కానీ చిన్న పిల్లలకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కానీ ఎక్కడా కూడా లోటు లేకుండా మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తక్షణమే అలర్ట్ అయ్యి వాళ్ళకి అందించినటువంటి పరిస్థితి. కానీ మొన్న వచ్చినటువంటి వరదకి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి నిత్యావసర సరుకులు కానీ పాలు కానీ వాటర్ కానీ అందించిన పరిస్థితి లేదు. ఒకవేళ అందించినా అవి వారం రోజులు పోయిన తర్వాత కొద్దో గొప్ప అందించారు తప్ప పరిపూర్ణంగా వాళ్ళకి అందించలేదు. మరి అటువంటి పరిస్థితి కాకుండా రేపు వచ్చే 2 రోజుల్లో ఎక్కడైనా వరదకి అక్కడ ఉన్నటువంటి స్వగృహాలు కానీ లేదంటే ఏదన్నా కార్యక్రమాలు కానీ జరిగినప్పుడు పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా నిత్యావసర సరుకులు ముందుగానే ప్రభుత్వం అలర్ట్ చేసుకోవాలి. మరి ప్రభుత్వం పేరుకే పైకి అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్తుంది. మరి చెప్పిన కార్యక్రమం గ్రౌండ్ స్థాయిలో కరెక్ట్గా జరగట్లేదని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. అలా కాకుండా ఖచ్చితంగా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఖచ్చితంగా చొరవ తీసుకుని నిత్యావసర సరుకులు ఖచ్చితంగా ఆన్ the స్పాట్లో వాళ్ళకి అందించాలని, ఆ నీళ్ళలో ఉన్నటువంటి ఇబ్బందులకి వాళ్ళని ఆదుకోవాలని, అదేవిధంగా శానిటేషన్ పరంగా ఖచ్చితంగా బ్లీచింగ్ కానీ కావాల్సినటువంటి శానిటేషన్ వర్క్ అంతా కూడా దగ్గరుండి నిర్వహించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ప్రస్తుతం ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు మనకి చెప్పినట్టు అధికార యంత్రాంగం అలాగే కింద స్థాయి అధికారులు కూడా సంయుక్తంగా వరద పరిస్థితిని ఎదుర్కోవాలని చెప్పేసి ఆయన అన్నారు. కెమెరామెన్ రమేష్తో మీ శ్రీనివాస్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి.